Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా గైగల్పాడు గ్రామంలో జన చైతన్య కాలనీ కాల్వ గట్టున స్వయంగా వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 సత్తమ్మ తల్లి గ్రామ ఇలవేల్పుగా శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ గ్రామానికి అమ్మవారు కరుణ కటాక్షాలు ఇస్తూ రైతులను కాపాడుకుంటూ రైతులకు వెన్నంటే తోడు ఉంది. ఈ అమ్మవారిని వేరే ప్రాంత ప్రజలు కూడా దర్శించుకొని కోరిన వరాలు తీర్చే తల్లి ఆశీస్సులు పొందుతున్నారు. ప్రతి ఆదివారం వందల మంది ఈ అమ్మవారికి దర్శించుకొని అక్కడ ఉచిత అన్నదాన మరియు మొక్కులు తీర్చుకొని అమ్మవారు ఆశీస్సులు పొందుతున్నారు. అదేవిధంగా అమ్మవారికి ప్రతి ఆదివారం అన్నదానానికి గ్రామస్తులు, రైతులు వారికి తోచిన విరాళాలతో సత్తమ్మ తల్లి సేవా కమిటీ ఆధ్వర్యంలో రెండు వందల నుంచి ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ జరుపుతున్నారు. ఎన్ఎస్టీవీ ఛానల్ ద్వారా అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కమిటీ సభ్యులు కోరారు. కార్తీక మాసంలో రెండో వారం వేప చెట్టుకి మర్రి చెట్టుకి చేసే కళ్యాణ వేడుకను చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు పొందుతారని సేవా కమిటీ తెలిపింది. ఈ యొక్క అమ్మవారికి కమిటీగా నిలబడిన కమిటీ సభ్యులు డి సుబ్రహ్మణ్యం, కాల వెంకటరత్నం, కాల వీరబాబు, ప్రోత్సాహకులు దుర్గా ప్రకాష్, జగదీష్, శంకర్ బ్రదర్స్, రాజు, భవానీ, పద్మావతి, సీత, రత్నాకర్, వాసవి, వి శ్రీనివాసరావు, కేవీఎస్ దుర్గారావు.
నాన్న అదే ఈ యూట్యూబ్ వాళ్ళందరూ వచ్చారు, అదే చెప్దామని చేశాను అంతే. ఆ, అది వీడియోలో తీస్తుండే.
ఇంత కష్టపడి చేస్తుంటే ఎందుకు రారు?
ఆ, రా నాన్న రా.
ఎక్కడ తిరుమలకి వెళ్తాము రోజుల తరబడి.
ఆ, అదే.
అంతే కదా సార్. వెంకటేశ్వర స్వామి కూడా తల్లి ఈమె.
ఈ అమ్మవారు ఎప్పటి నుంచి కొలువయ్యారు? అసలు ఇక్కడ విశిష్టత ఏంటి? అసలు ఈ అమ్మవారు ఎలా తీసుకొచ్చారు ఇక్కడికి? అసలు ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలియదండి. ఈ వీళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి సుబ్రహ్మణ్యం గారు అంకుల్ గారితో చెప్తే అంకుల్ గారు చూసి చెప్పడం మొదలుపెట్టారు. చెప్ప మొదలు పెట్టడం వల్ల మేము రావడం స్టార్ట్ చేసాం. మాకు అది కాలనీలో కట్టేసుకుని ఉన్నారని విషయం మాకు నిజంగా రియల్గా తెలియదు. తెలియకపోతే వీళ్ళు చెప్పడం కానీ వచ్చి నేను దండం పెట్టుకున్నాను. మూడు వారాలు అయ్యింది. మా అమ్మగారు వాళ్ళు ఒక కోర్టు కేసులోని చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఆ లింక్ డాక్యుమెంట్స్ కనిపించట్లేదు మాకు. నేను మామూలుగా వచ్చి అమ్మకి దండం పెట్టుకున్నాను. లింక్ డాక్యుమెంట్స్ కనిపించేలాగా ఉంది, కోర్టు కేసు నెగ్గేలాగా ఉంటే నీకు గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి కోళ్ళు కోసి భోజనాలు పెట్టుకుంటాను అని దండం పెట్టుకున్నాను. ఆ ఈవినింగే మాకు లింక్ డాక్యుమెంట్స్ కనిపించింది ప్రత్తిపాడులో. సో కోర్టు కేసు ఇంకా నడుస్తుంది. తీర్మానం వస్తే కంపల్సరీ అమ్మవారి గుడికి వచ్చి కోళ్ళు కోసి అమ్మవారి ఏంటో సత్యం ఏంటో బాగా మాకు ఆ రోజు తెలిసింది.
అంటే ఇది సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గుడి ఎలా స్థాపితమైంది, ఏంటి, అమ్మవారిని ఎలా తీసుకొచ్చారు, అదేమన్నా చెప్పగలరమ్మా మీరు?
వంద సంవత్సరాల నుంచి ఉంటుందని తెలుస్తుంది.
ఏయ్,
రెడీయా?
ఎప్పటి నుంచి అమ్మవారు ఇక్కడ కొలువై ఉందమ్మా?
వంద సంవత్సరాల నుంచి ఉన్నదని తెలుసండి
వంద సంవత్సరాల నుంచి. వంద సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఇంకా అలాగా నిత్యం పూజలు జరుగుతూనే ఉంటున్నాయి.
చేస్తారు చేస్తారు బంగారు.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా సత్యం తల్లి ఇక్కడ కొలువై ఉన్నారు.
వారం వారం ఇలాగ అన్నదానం స్టార్ట్ చేశారండి. రెండు సంవత్సరాల నుంచి అలా స్టార్ట్ చేస్తున్నారు.
అంటే ప్రతి ఆదివారం కూడా అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ప్రతి ఆదివారం
అంటే ఇప్పుడు ఇది ఏమైనా విరాళాల ద్వారా జరుగుతుందా, లేకపోతే
వారానికి రెండు వేలు ఎవరన్నా డోనర్స్ వస్తారండి, వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి అలాగ అన్నదానం పెడతారు.
అంటే ప్రతి ఆదివారం కూడా క్రమం తప్పకుండా కూడా ఇక్కడ సంతర్పణ అయితే జరుగుతుంది.
ప్రతి ఆదివారం కంపల్సరీ జరుగుతుంది.
సుమారు ఐదు వందల మంది అని చెప్పి అంటున్నారు.
వస్తారు.
సుమారు ఐదు వందల మందికి ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం జ- నిర్వహిస్తున్నారు. అయితే అక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుని
దర్శించుకుని భోజనం చేసి వెళ్తారు.
భోజనం చేసి వెళ్తారు. అంటే ఇక్కడ లోకల్ నుంచి వస్తారమ్మా, ఇంకా ఎక్కడి నుంచి అయినా వస్తుంటారా?
బయట నుంచి కూడా వ్యాన్ల మీద రావడం, కార్ల మీద రావడం అలా వస్తున్నారండి. మనకి ఎక్కడని తెలియదండి, వస్తున్నారండి. వచ్చి అన్నదానం చూసి ఇలా పాయ పెడతారు, రుచిగా ఉంటుందని చెప్పేసి భోజనం చేసి తింటారు, వెళ్తారు. అమ్మ ఇలా చేస్తుంది ప్రతి వాళ్ళు మాకు ఒక నమ్మకం ఉంది మీరంటే అని అంటున్నారు. వచ్చిన భక్తులు ఇలా చెప్తున్నారు మా దగ్గరికి, ఈ అమ్మ ప్రతి ఒక్కరు కోరిక కోరిక తీరుస్తుంది మీ దగ్గర అంటున్నారు.
ప్రశ్నలు అడిగి నేను సమాధానం చెప్పేస్తాను, క్లియర్గా ఉంటుంది.
ఏంటండి దీని పూర్వం అంటే మీకు ఎప్పటి నుంచి తెలుసు ఏంటి? అంటే ఈ గుడి ఎప్పటి నుంచి స్థాపితమైంది, అసలు ఇక్కడ గుడి చరిత్ర ఏంటి, అవి మీకు ఏమైనా తెలుసా సార్? ఇవి?
సార్, ఇది ఈ ఆలయం అమ్మవారు అయితే మాత్రం తాతలు మా తాతలు కాలం నుంచి కూడా అమ్మవారు ఇక్కడే ఉన్నారు. మాకు తెలిసి వచ్చేటప్పటికి అమ్మవారికి దర్శించుకోవడం, మా అమ్మవారికి వచ్చి అమ్మవారికి ఏమైనా నైవేద్యాలు పెట్టుకోవడం ఇవన్నీ మా కుటుంబంలో జరుగుతూ ఉండేవి.
ఉమ్,
అలాగే భక్తులు చుట్టుపక్కల ఉన్న రైతులు కుటుంబాలు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం వెళ్ళడాలు ఇలా జరుగుతుండే అన్నమాట.
ఉమ్,
అయితే ఉండగా ఉండగా ఏంటంటే రైతులు ఇక్కడ వ్యవసాయ భూములు అన్నీ కరువు అయిపోయినాయి.
ఉమ్.
వ్యవసాయ భూములు ఏమన్నీ తీసేసి ఇంకా డెవలప్మెంట్లుగా తెలుసుకుని ఇలాగే అమ్మవారికి ఆలయ నిర్మాణం చేసి చేయాలని చెప్పేసి మా కుటుంబ సభ్యులు తలుచుకో అనుకుంటాము. అనుకుంటే దానికి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఆయన ముందుకు వచ్చి ఆ అమ్మవారికి ఏం కావాలంటే అవి మనం సహకరించి నలుగురిని సహకరించి చేద్దామని చెప్పేసి మేము కూడా ఆయనతో కలుసుకుని ఆలయ నిర్మాణం కొంచెం ఎదరికెళ్ళడం జరుగుతుందండి. అలాగే ఏంటంటే ఆలయ నిర్మాణానికి కొంచెం భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని వాళ్ళంతు సాయంగా అమ్మవారికి కోరికలు కోరాయని చెప్పేసి ఎంతోకొంత విరాళాలు ఇచ్చి అమ్మవారికి నైవేద్యాలు అవి సమర్పించుకుని వెళ్ళడం జరుగుతుందండి. అలాగే ఇక్కడ ప్రతి ఆదివారం భోజనాలు ఏర్పాటు చేస్తున్నామండి. ఒక రెండు వందల నుంచి ఒక ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు జరుగుతుందండి. ఆ భోజనాలకి వచ్చిన కోరికలు కోరుకున్న భక్తులు వాళ్ళ కోరికలు తీరుతుంటే వాళ్ళ పేరున మా కోరిక తీరింది, అమ్మవారికి ఈ వారం భోజనం పెట్టండి అని చెప్పేసి వాళ్ళ గోత్రనామాలతో ఇక్కడ భోజనం ఆ రోజు అన్నదానం వారి పేరున జరిపించడం జరుగుతుంది అనమాట. అలాగే వాళ్ళు ఎవరు భక్తులు ఎవరు ఎన్ని రోజున కమిటీ సమితియే ఆ వారం నిధులు సమకూర్చినా సమకూర్చకపోయినా ఆ వారం మన కమిటీ ద్వారానే తీసి ఆ రోజు అన్నదానం జరపడం, అన్నదానం ఆపకుండా ఆ రోజు అన్నదానం మాత్రం కంపల్సరీగా జరిపించడం జరుగుతుందండి.
అంటే ప్రతి అన్న ప్రతి ఆదివారం కూడా నిత్యం కూడా ఇంకా కంపల్సరీగా ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది.
అన్నదానం జరగాలండి. భక్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా, వారం వచ్చినా రాకపోయినా అన్నదానం మాత్రం కంపల్సరీ చేయాలని ఒక నిర్ణయంతో కమిటీ మా ఆలయ సమితి నుంచి మేము చేయడం జరుగుతుందండి. భక్తులు వచ్చిన భక్తులు కంపల్సరీ, అంటే ఇప్పుడు వచ్చిన భక్తులు మొత్తం మాదే పెట్టుకోవాలనే రూల్ అయితే ఏమి లేదండి. ఇప్పుడు ఎవరికి వచ్చిన భక్తులు అమ్మ మా ఇవాళ అన్నదానానికి నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తున్నానండి, ఈ అన్నదానం వెయ్యి రూపాయలు అంటే ఆ వచ్చిన నలుగురు భక్తుల్ని కలిపి ఆ రోజు అన్నదానం చేస్తున్నాం.
హ్మ్.
అంతే, ఒకలే ఇచ్చి ఒకరి మీద భారం వేసేది అయితే మన ఆలయం దగ్గర లేదండి. వచ్చిన నలుగురు భక్తుల ద్వారా నలుగురు గోత్రనామాల ద్వారా మనం అన్నదానం జరిపించడం జరుగుతుంది. అదే సార్.
అంటే ఇప్పుడు విరాళాలు ఇక్కడికొచ్చి ఇస్తారండి? లేపోతే వేరే విధంగా కూడా ఏమైనా పంపిస్తారా ఇక్కడికి గుడికి సంబంధించి?
సార్ ఇప్పుడు వచ్చి ఇప్పటికైతే అయితే కనుక అలాది ఏమి లేదండి. ఇప్పుడు వచ్చి అయితే మన దగ్గరికి వచ్చి వాళ్ళు మా కోరిక తీరింది ఇది చెయ్యండి అని చెప్పేసి రావడమే తప్ప మనకు వేరే మార్గం ద్వారా అయితే మనకు వచ్చింది ఏమీ లేదండి. భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వచ్చి ఆ కోరికలు కోరుకుని వెళ్తున్నారు.
హ్మ్.
వచ్చిన తర్వాత అండి ఇక్కడ మేము ఆ రోజు ఈ ఆదివారం అనుకుంటే ఆదివారం నాడు కంపల్సరీ వస్తారు. వచ్చి ఆ కోరిక తీరిందండి, వచ్చే వారం మా భోజనాలు మా అన్నదానం అన్నదానం జరిపించండి అని చెప్పేసి అన్నదానాల ద్వారా డెవలప్మెంట్ అవుతుందండి కొద్దిగా. ఏంటంటే ఆలయ నిర్మాణం అవి జరుగుతుంది, వాటికి కొంచెం మనకి నిధులు సమకూర్చాలి. అలా ఎవరన్నా భక్తులు ఏమన్నా ఆలయ నిర్మాణానికి సహకరించే భక్తులు కానీ దానికి డెవలప్మెంట్కి ఏమైనా అవసరం అయితే దానికి సహకరించే భక్తులు ఏమైనా వచ్చి ఆలయాన్ని సంప్రదించి అమ్మవారిని ఆశీర్వాదాలు తీసుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాను.
చూసారు కదండీ! అయితే ఇక్కడ ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొనడం, సేవా సమితి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
అలాగే అమ్మవారి గుడి డెవలప్మెంట్ కోసం కొంచెం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వాళ్ళకు తోచిన సాయం చేసి అమ్మవారి గుడి డెవలప్మెంట్ చేయాలని ఇక్కడ ఆలయ సభ్యులైతే చెప్పడం జరుగుతుందండి.
శ్రీ రాయుడు దుర్గాప్రసాద్ గారు, శ్రీ జగదీష్ గారు, శంకర్ టవర్సు, శ్రీ సిహెచ్ రామరాజు గారు, శ్రీమతి రేలంగి భవానీ గారు, శ్రీమతి సీత గారు, శ్రీమతి పద్మావతి దేవి గారు, శ్రీ గొల్లపూడి రత్నాకర్ గారు.
ఇంతవరకు శ్రీ సత్యమ్మ తల్లి వారి ఆలయమునకు విరాళములిచ్చిన ముఖ్యదాతలు శ్రీ వి శ్రీనివాసరావు గారు యాభై వేల రూపాయలు, శ్రీ కేవీఎస్ దుర్గారావు గారు పదివేల రూపాయలు, శ్రీ వైడి రాజు గారు పదివేల రూపాయలు, శ్రీ కర్రి వర విజయలక్ష్మి గారు పదివేల రూపాయలు, శ్రీ సిహెచ్ సత్యనారాయణ గారు పదివేల రూపాయలు, శ్రీ మేరువ వెంకటేశ్వర్లు గారు ఎనిమిది వేల ఒక్క రూపాయి, శ్రీ వెంకట దుర్గా శారీ మందిర్ వాళ్ళు ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు, శ్రీ సత్యహంస వారు ఐదు వేల రూపాయలు, శ్రీ సిహెచ్ సుబ్రహ్మణ్యం గారు ఐదు వేల రూపాయలు, శ్రీ పాలిక భవానీ గారు ఐదు వేల రూపాయలు.
ఈ భక్తులందరినీ.
ఈ భక్త మహాశయులందరికీ శ్రీ సత్యమ్మ తల్లి వారి ఆశీర్వాదములతో పాటు ఈ సత్యమ్మ తల్లి వారి సేవకుల తరపున ధన్యవాదములు. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి.
కాకినాడ జిల్లా గైగల్పాడు, పాత గైగల్పాడు గ్రామంలో స్వయంభుగా పూర్వం నుంచి కూడా ఒక కాలువ గట్టుని వెలసినటువంటి సత్యం తల్లి అమ్మవారి ఆలయం వద్దకైతే మనం ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఎలా ఈ అమ్మవారు వెలసింది, ఎప్పుడు వెలసింది, ఇక్కడ ఎప్పటి నుంచి కొలువై ఉన్నది, ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటి తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇదంతా కూడా ఇక్కడ ఉన్న భక్తుల చేత తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం.
చాలా బాగా జరుగుతుందండి. అమ్మ సత్యమైన తల్లండి. మాటల్లో వచ్చి చెప్తుందండి. మా అమ్మాయి పెళ్లి చేసిందండి, పలానా దిక్కు నుంచి వస్తుందనండి. పెళ్లి చేసిందండి. నాకు కోటి రూపాయలు ఆస్తి ఇచ్చిందండి అమ్మ. నాకు చాలా ఆస్తి ఇచ్చిందండి. నా కొడుకు నిలబెట్టింది.
నేను నిన్న నైట్ సద్దులకి దిగా.
ఏమంటారండి?
ఆగ్రా బాబు నువ్వు.
రండి, వచ్చండి, బేబీ, రండి రండి.